ఈవీఎం బాక్స్ను పగలగొట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంటుగా ఉన్న శేషగిరిరావు అనే అతను అడ్డుపడితే ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని నువ్వు పరామర్శించడం జరిగింది. గత 5 సంవత్సరాలు నరమేధం జరిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో మాచర్లే అని అందరికీ తెలుసు. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన అయితేనేం ప్రజలపైతేనేం దాష్టికంగా ఆ రోజు ఉన్న శాసనసభ్యుడైతేనేం అతని సోదరుడైతేనేం దాడులు చేయించడం, దాడులు చేయడం జరుగుతూనే వచ్చింది. ఎలక్షన్ రోజు ఆ బూత్లోకి ప్రవేశించడం, అక్కడ ఈవీఎం పగలగొట్టడం సీసీ ఫుటేజీల్లో ఎక్కడ చూసినా నిక్షిప్తమై ఉంది, అందరూ కూడా చూసాము. అలాంటి వ్యక్తిని నువ్వు ప్రోత్సహించడం, అక్కడికి పోవడం అంతటితో వదిలేయాలి. అంతేగాని అక్కడ నువ్వు అమ్మఒడి గురించో ఇంకో విషయం గురించో మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటై 21 రోజులైంది. 21 రోజుల్లోనే ఏదో కార్యక్రమాలు చేయలేదనో ఈ ప్రభుత్వానికి అప్పుడే చెడ్డ పేరు వచ్చిందనో నువ్వు మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి, నువ్వు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు. మనస్ఫూర్తిగా మనస్సాక్షి అనేది నీకుంటే నువ్వు ఏ విధమైన అభివృద్ధి ఈ రాష్ట్రంలో చేశావో నువ్వు బహిర్గతంగా వచ్చి బయట చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. గత 5 సంవత్సరాల్లో కేవలం సంక్షేమ కార్యక్రమాలు అనే దాన్ని నెపం పెట్టేసి రాష్ట్ర ఖజానాను లూటీ చేయడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి అనేది పడకేసింది కేవలం ఈ 5 సంవత్సరాల్లోనే మీ అందరి దృష్టికి తీసుకొని పోతున్నాం. మేమేమైతే హామీలు ఇచ్చామో తూచా తప్పకుండా రాబోయే కాలంలో చేసేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు పదవి చేపట్టిన వెంటనే మొట్టమొదటిగానే 5 సంతకాలు చేయడం జరిగింది. నువ్వు ఏ రోజు ఒక నిరుద్యోగస్తునికి ఉద్యోగం కల్పించిన పాపాన్ని పోల్లా, ఈరోజు నువ్వు ఏదో ఒక రౌడీ యాంటీ సోషల్ ఎలిమెంట్ను ఒక వ్యక్తిని నువ్వు పరామర్శించేదానికి వచ్చినోని వచ్చినట్టే పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా నువ్వు ఇవి మానుకోవాలా. నీ పరిపాలనలో అయితే ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ ఏ వ్యవస్థల్లో అన్యాయాలు జరిగినాయో, అక్రమాలు జరిగినాయో ఇవన్నిటికీ వెలుగుతీసే పనిలో తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి, అతి త్వరలో నువ్వు జైలుకు పోయే రోజు ఆసన్నమైంది. అది మాకే కాదు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు. నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు పాత తప్పులు కప్పుపుచ్చుకుంటా వచ్చినావు. ఇప్పుడు నీ పదవి కూడా ఊడింది.